జగన్, ఏమిటి అలా మౌనంగా ఉన్నావు? జగన్, నిన్నే, ఏమైందయ్యా?
ఇంకా ఏం కావాలి సాయన్న? నమ్ముకున్న వాళ్ళందరూ నన్ను నట్టేట ముంచుతుంటే మౌనంగా ఉండకుండా ఏ మచ్చా మచ్చారా నా మచ్చా మచ్చారా అని పాట పాడమంటావా చెప్పు.
పోనీలే జగన్.
ఎంత నమ్మాను సాయన్న నిన్ను, నన్నెలా మోసం చేయబుద్దయిందన్నా?
హతవిధి, నేను నిన్ను మోసం చేయడమా? ఎంత మాట, ఎంత మాట.
చెప్పా పెట్టకుండా నేను లండన్లో ఉండడం గమనించి పార్టీకి రాజీనామా చేస్తావా? ఇది మోసం కాదా సాయన్న?
నాకీ రాజకీయాలు నచ్చట్లేదు జగన్, హాయిగా వ్యవసాయం చేద్దామనుకుంటున్నా.
ఈ వయసులో కూడా నువ్వు ఎన్ని విత్తనాలేసినా నేను నిన్ను వెనకేసుకుని వచ్చాను. అదా నేను చేసిన తప్పు. కసాయి బుద్ధి చూపించుకున్నావు. శాంతి వాంతులు చేసుకున్నప్పుడే నిన్ను ఒకసారి గమనించాల్సింది.
నేను చెప్పేది విను జగన్.
పార్టీకి పెద్ద దిక్కు ఉంటానని చెప్పి పార్టీకి పెద్ద బొక్క పెట్టావు.
అయ్యో, నేను చెప్పేది వినవయ్యా.
సాయన్న సాయన్న అని ముద్దుగా పిలిచాను కదా, ఏనాడైనా ఎరా సాయి కసాయి అని పిలిచానా?
అయ్యో జగన్.
కొడాలి క్యాసినో, అంబటి అరగంట, అవంతి గంట, గోరంట్ల న్యూడ్ షో, రోజా బూతులు మాట్లాడుతుంటే వాళ్లను మందలించాను గాని నీ శాంతి ఎవ్వారం, నువ్వు రిషికొండకు డిప్ప కటింగ్ కొట్టినా నేను కనీసం నిన్ను ఒక్క మాటైనా అన్నానా? చూసి చూడనట్లు వదిలాను కదా, అదా నేను చేసిన తప్పు.
జగన్, నేను చెప్పేది ఏంటంటే,
నేను A1, నువ్వు A2, ఎప్పటికీ ఇలాగే ఉందామని అనుకుంటే నాకే ద్రోహం చేశావు కదన్నా.
అందుకేనయ్యా నేను పార్టీ నుండి వెళ్ళిపోయాను.
ఏంటి నువ్వు మాట్లాడేది?
వాస్తవం. ఇంకా ఎంతకాలం నువ్వు చేసిన అక్రమాలకు కూడా నేను బలి కావాలి? ఎంతకాలం ఇంకా ఏటుగా ఉండాలి?
నన్ను వదిలేస్తున్నావా సాయన్న?
వదిలించుకుందామనే అనుకున్నాను, అందుకే పార్టీకి రాజీనామా చేశాను.
ఇప్పుడు రాజీనామా చేసి ఏం చేస్తావు?
విత్తనాలు చల్లుకుంటా, వ్యవసాయం చేస్తా.
ఆపుని దొంగ నాటకాలు. నా పార్టీ మారి ఆ కమలం పార్టీలోకి పోయి నీ మీద ఉన్న కేసులన్నీ మాఫీ చేయించుకుందామని నీ ప్లాను, అంతే కదా కసాయిరెడ్డి?
ఏంటి జగన్ టోను మారింది?
రానలేదు, సంతోషించు.
జగన్
నోరుమొయ్. ఏంటి మా బాబాయ్ హత్య గురించి ఆ మీడియా వాళ్ళు అడిగితే అవినాష్ గుండెపోటు వచ్చిందని చెప్పగానే నేను విలేకరులతో గుండెపోటు వచ్చిందని చెప్పావా? వాడు గడ్డి తినమంటే పోయి తింటావా?
నాకు మరి మీ తమ్ముడు అదే చెప్పాడు, నేను అదే చెప్పాను.
సరే, లాస్ట్కి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటా ఉన్నావు?
నేను అప్రూవల్గా మారుదామనుకుంటున్నా, నిజాలు మొత్తం కక్కేద్దామనుకుంటున్నా.
నువ్వేంటి కక్కేది బొంగు, అవన్నీ అందరికీ తెలిసినవే కదా.
అవును కదూ, నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతా. ఏ ప్యారిసో, యుఎస్ఓ, లండనో. అమ్మో, లండన్ రాను, ఎందుకంటే అక్కడ నువ్వుంటావు.
ఈ జోకులే ఆపు, వెళ్ళిపో. ఇంకా ఏదైనా పార్టీలో కనపడ్డావంటే బాత్రూంలో మా బాబాయ్ ప్లేస్లో నువ్వుంటావు. ఈసారి నీకు గుండెపోటు వస్తుంది.
అయిపోయి.